హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో మీకు ఒక మంచి ఫర్టిలైజర్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. మీరు ఇదివరకు మొక్కలకి చాలా ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చుంటారు. అలాంటప్పుడు పువ్వులు రావట్లేదు, అలాగే మొగ్గలు వచ్చి రాలిపోతున్నాయి, పువ్వుల సైజ్ అనేవి పెద్దగా రావట్లేదు, సో ఇంకా మొక్క పెట్టుకున్నప్పటి నుంచి చిగుర్లు అనేవి సరిగ్గా రావట్లేదు. సో ఇలాంటి వాటి అన్నిటికీ కూడా ఈ ఒక్క ఫర్టిలైజర్ మీకు సమాధానం ఇస్తుందండి. కాకపోతే మీరు దీన్ని కరెక్ట్ వేలో మొక్కకి వేసుకోవాలి. నేను చెప్పినట్టు ఈ టిప్స్ని ఒక్కసారి మీరు ఫాలో అయ్యి మీ గార్డెన్లో నేను చెప్పిన ఈ ఒక్క ఫర్టిలైజర్ని ఇచ్చి చూడండి. మీ మొక్కల నిండా పువ్వులు విరగబూస్తాయండి. అది ఏ పువ్వులైనా సరే. అలాగే మీరు కూరగాయల మొక్కలకైనా కూడా ఈ ఫర్టిలైజర్ని ఇచ్చుకోవచ్చండి. ఈ ఫర్టిలైజర్ అనేది కూరగాయ మొక్కలకే కాకుండా పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి అన్నిటికి కూడా మీరు ఇచ్చుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఫర్టిలైజర్ని రెడీ చేసుకోవడం ఎలా ఏంటి అనేది నేను చూపిస్తాను మీకు ఇవాళ వీడియోలో. ఇంకొకటి ఏంటంటే ఈ ఫర్టిలైజర్ని ఎండాకాలంలో అసలు ఇవ్వకూడదండి. మీరు వానాకాలం కానీ చలికాలంలో కానీ ఇవ్వచ్చు. చలికాలంలో అయితే గులాబీ మొక్కలకి బాగా పనిచేస్తుందండి. మందార పూల మొక్కలకైతే మీరు ఎనీ టైం ఇవ్వచ్చు ఈ ఫర్టిలైజర్ని. ఎండాకాలంలో కూడా ఇవ్వచ్చండి. ఎందుకు మందార పూల మొక్కలకు మాత్రం ఎండాకాలంలో కూడా ఇవ్వచ్చు అంటే, ఈ మందార పూల మొక్క అనేది కొంచెం స్టెమ్ అనేది చాలా గట్టిగా ఉంటుంది, చాలా మొండి మొక్క కూడా. సో మనం ఎలాంటప్పుడైనా సరే ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా మందార పూల మొక్కలకు అనేది చాలా బాగా పనిచేస్తుంది. మందార పూలు ఆల్ టైమ్ సీజన్లో మనకి పూస్తాయి కాబట్టి మీరు ఏ టైంలో అయినా సరే మందార పూల మొక్కలకి ఇచ్చినా పర్వాలేదండి. గులాబీ మొక్కలు ఏంటంటే చలికాలంలోనే మనకి ఎక్కువగా పూస్తాయి కాబట్టి ఇంకా మనం గులాబీ మొక్కలకి చలికాలంలో ఈ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే అన్ని పూల మొక్కలకి ఇస్తూ ఉంటాను. బిళ్ళగన్నేరు, గులాబీలు, కనకాంబరాలు, మందార పూలు. సో నా దగ్గర ఎన్ని వెరైటీలు ఉన్నాయో గులాబీలు అన్ని వెరైటీ మొక్కలకి, మల్లె మొక్కలకి స్పెషల్గా, కాకడం పూల మొక్కలకి, చామంతి మొక్కలకి, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా ఎర్ర మందారాలు, ఈ పూల మొక్కలకు కూడా నేను ఇస్తూ ఉంటాను. ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మీరు ఒక్కసారి ఇస్తే సరిపోదండి, వారానికి ఒక్కసారి అలా నెలకి 4 సార్లు అనేది ఇవ్వచ్చు. ఈ విధంగా ఇవ్వడం వల్ల ఏంటంటే మీకు రిజల్ట్ స్పీడ్గా ఉంటుంది. కాకపోతే డైల్యూషన్ అనేది బాగా మంచిగా చేసుకొని ఇవ్వాలన్నమాట. మీరు మొక్కకి ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు వాటర్లో కలిపిస్తే మొక్క తొందరగా అబ్జార్బ్ అనేది చేసుకుంటుంది అనమాట. సో అప్పుడు మీకు రిజల్ట్ అనేది కూడా ఫాస్ట్గా ఉంటుంది. సో మీరు ఏదైనా బనానా పీల్స్ కానీ, అలాగే మనకి ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అని చాలా ఇస్తూ ఉంటాం కదండి. వీటన్నిటికన్నా మంచిగా పువ్వులు అనేవి చెట్టు నిండా పూయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇక్కడ పెస్ట్ కనిపిస్తుంది కదండి, చిన్న చిన్నగా చీమలు అనేవి వచ్చి చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి అనమాట. సో ఈ విధంగా ఉన్నప్పుడు నేను చెప్పే ఈ ఫర్టిలైజర్ని మీరు స్ప్రే కూడా చేసుకోవచ్చండి మొక్కలకి. పెస్ట్ కంట్రోల్ కూడా తొందరగా అవుతుంది ఇది. సో పువ్వులు పూయటానికి, పెస్ట్ కంట్రోల్ అవ్వడానికి అన్నిటికీ కూడా బెస్ట్ ఫర్టిలైజర్ అనే చెప్పొచ్చు అనమాట. సో నాకైతే మంచి రిజల్ట్ వచ్చిందండి. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా మంచి రిజల్ట్ రావచ్చని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ ఫర్టిలైజర్ నేను ఇంత గ్యారంటీగా ఎందుకు చెప్తున్నానంటే నేను యూజ్ చేస్తానండి నా గార్డెన్లో, నేను రెగ్యులర్గా యూజ్ చేసేదే మీకు చూపిస్తాను.
ఇంకొకటి ఏంటంటే
ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మీకు మొక్కల్లో వేరు కుళ్ళులు కానీ, మొక్కల్లో ఏవైనా ఫంగస్ లాంటివి ఉండటం కానీ, సో ఇలాంటివన్నీ ఏమీ జరగకుండా మొక్క కూడా బాగా హెల్తీగా పెరగటానికి బాగా హెల్ప్ చేస్తుందన్నమాట. సో ఇది వానాకాలంలో కానీ మీరు ఇచ్చారంటే మొక్కలకి చాలా అంటే చాలా మంచిదండి. వానాకాలంలో మనం ఇచ్చే ఫర్టిలైజర్ ఏదైనా సరే అలా నీళ్లలో అంటే వానలు బాగా ఎక్కువగా పడటం వల్ల మట్టిలో ఉండే పిహెచ్ లెవెల్ అనేది తగ్గిపోతుంది. అలాగే నీళ్ళు అనేవి తొందరగా డ్రైన్ అయిపోతాయి. సో ఈ విధంగా నీళ్లు డ్రైన్ అవ్వటంతో పాటు మట్టిలో ఉండే పోషకాలు అన్నీ కూడా ఆ నీళ్ల ద్వారా బయటకు వెళ్తూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు మీరు మొక్కకి బలమైన ఫర్టిలైజర్ అనేది తప్పకుండా ఇవ్వాల్సి వస్తుందండి. మీరు ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తున్నారు అనే దాన్ని బట్టి మొక్క పెరుగుతుంది. అది ఏ మొక్క అయినా సరే. కొన్ని మొక్కలకి బాగా హెవీ ఫీడర్ ఫర్టిలైజర్ అనేది కావాల్సి వస్తుంది అనమాట. గులాబీ మొక్కలకి ఎక్కువ ఫర్టిలైజర్ కావాలి, మందార పూల మొక్కలకి ఎక్కువ ఫర్టిలైజర్ కావాలి. ఎందుకంటే అవి పువ్వులు బాగా పెద్ద పెద్దవి పూస్తాయి, పువ్వులు బాగా ఎప్పుడు పూస్తూ ఉంటాయి కాబట్టి. సో అలాంటి వాటికి ఫర్టిలైజర్ అనేది బాగా ఎక్కువగా ఇవ్వాలి. సో నేనైతే లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో చాలా ఇస్తూ ఉంటానండి. వానాకాలంలో మాత్రమే కంపోస్ట్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను నేను. అది కిచెన్ కంపోస్టేనండి, నేను ఇంట్లో యూజ్ చేసేదాన్నే ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇక ఈ ఫర్టిలైజర్ ఏంటి అని అంటే బనానా పీల్ ఫర్టిలైజర్ అండి. నేను బనానా పీల్ ఫర్టిలైజర్ని ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నాను. డీటెయిల్డ్గా మీకు ఇవాళ వీడియోలో తెలియజేస్తున్నాను. బనానా పీల్ ఫర్టిలైజర్ని చాలా విధాలుగా మీరు ఇవ్వచ్చు మొక్కలకి. సో నేను ఎలా ఇవ్వచ్చు అని కూడా మీకు డీటెయిల్గా చెప్తాను, కానీ నేను ఈసారి ఇచ్చేదాన్ని కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా ఒక మూత ఉండేటట్టుగా అంటే ఎయిర్ టైట్ డబ్బా ఒకటి తీసుకోండి, క్యాప్ గట్టిగా ఉండేటట్టుగా చూసుకొని ఎయిర్ టైట్ డబ్బా ఒకటి తీసుకొని అందులోకి కొన్ని బనానా పీల్స్ ఏవైతే ఉంటాయో, లేకపోతే కుళ్ళిపోయిన అరటిపండ్లు ఉన్నా సరే వాటన్నిటిని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత అందులోకి డబ్బా నిండా నీళ్లు పోసి ఉంచుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ దాకా నీళ్లు పడుతుందండి ఇది. నేను హాఫ్ లీటర్ దాకా నీళ్ళు అయితే పోసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా పోసుకొని దీన్ని మీరు ఒక 4 నుంచి 5 రోజుల దాకా బయట పెట్టుకోవాలండి. ఇందులోకి నేను ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో బనానా పీల్స్ ఏంటంటే ఇందులో పొటాషియం రిచ్గా ఉండటం వల్ల పువ్వులు బాగా పూయటానికి అయితే హెల్ప్ చేస్తుందన్నమాట.
బనానా పీల్స్లో పొటాషియం, నైట్రోజన్ అనేది బాగా ఎక్కువగా ఉంటుందండి. అలాగే నేను ఇక్కడ ఆవాలు కూడా తీసుకుంటున్నానండి. ఆవాలు కూడా అంతే, ఆవాలు అయితే నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల పువ్వులు బాగా పూసి కొత్త చిగురులు రావడానికైతే మంచిగా హెల్ప్ చేస్తుందన్నమాట ఈ ఆవపిండి. సో ఆవాల్ని నేను తీసుకుంటున్నాను ఇక్కడ. ఈ ఆవాల్ని పొడి చేసుకొని తీసుకోవాలండి. ఆవపిండిని ఇదిగోండి ఈ విధంగా పొడి చేసుకొని నేను ఒక డబ్బాలో వేసుకొని ఉంచుకుంటాను. ఎప్పుడు మొక్కలకు అవసరంగా ఉంటుంది కదా, నాకు మొక్కలకు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను కాబట్టి ఇలా పొడి చేసుకొని మీరు ఒక ఎయిర్ టైట్ క్యాప్ పెట్టుకొని డబ్బాలో పెట్టేసుకుంటే మీకు చాలా రోజుల దాకా నిలువ ఉంటుందండి. ఇది అసలు పాడవదు డ్రై పిండి అయితే. నేనైతే హాఫ్ లీటర్ నీళ్ళకి ఒక 5 బనానా పీల్స్ని అయితే వేసుకున్నాను. 2 స్పూన్లు అనేది ఆవపిండి అనేది వేసుకున్నాను. 2 స్పూన్లు ఆవపిండి అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను. ఒక 5 నుంచి 6 బనానా పీల్స్, 2 స్పూన్లు ఆవపిండి. ఇందులోకి బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మీకు మొక్క ఎదుగుదలకి బెల్లం అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. కొంతమందికి డౌట్స్ అయితే ఉంటాయి, మందార పూల మొక్కలకి చీమలు వచ్చేస్తాయేమో బెల్లం వేసుకుంటే అని. నేను అది కూడా మీకు చూపిస్తానండి లాస్ట్లో. చీమలు అస్సలు రావండి, బెల్లం వేసుకోవడం వల్ల చీమలు రావు. బెల్లం వేసుకుంటే మొక్కకి నైట్రోజన్ అనేది బాగా ఎక్కువగా అంది ఆకులు అనేవి గ్రీన్గా పెరుగుతాయి అన్నమాట. బెల్లం మొక్కలకు చాలా మంచిదండి. ఒక్క 2 స్పూన్లు అయితే నేను ఇక్కడ ఆర్గానిక్ జాగరీ అయితే వాడుతున్నాను. నా దగ్గర అదే ఉంది కాబట్టి అదే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏదైనా పాత బెల్లం కానీ లేకపోతే ఏదైనా గడ్డలు ఉంటే కూడా అది మీరు దంచేసి వేసుకుంటే తొందరగా మీకు లిక్విడ్ అనేది అయిపోతుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఉందండి. సో ఇలా నీళ్లు పోసుకొని నేను దీన్ని మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి దగ్గర దగ్గరగా ఒక 4 to 5 days అనేది నేను బయట ఉంచేస్తున్నాను. సో ఇలా ఉంచుకోవాలన్నమాట. ఒక 4 to 5 days బయట ఉంచారంటే అది ఎండలో పెట్టేయండి బయట. కానీ పొద్దున సాయంత్రం మాత్రం కదపటం మాత్రం మర్చిపోకండి. సో అలా కదుపుకుంటూ ఉంటే మీకు వాసన రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను బియ్యం కడిగిన నీళ్ళు అనేవి పెట్టుకున్నానండి ఒక బకెట్లో. నేను దోశలకు నానబెట్టినప్పుడు బియ్యం ఎక్కువగా తీసుకుంటాను కదా, సో అలాంటప్పుడు నాకు బియ్యం కడిగిన నీళ్ళు అనేవి ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఇక్కడైతే నాకు ఒక పావు బకెట్ దాకా నీళ్లు ఉన్నాయండి. ఇది 25 లీటర్ల బకెట్ అనమాట. సో ఈ బకెట్లో 25, 20 నాకు సరిగ్గా తెలియదు, అంత ఉంటుంది. 20 నుంచి 25 లీటర్ల బకెట్. అందులో ఒక 5 లీటర్ల దాకా నాకు బియ్యం కడిగిన నీళ్ళు అయితే ఉన్నాయండి. సో ఇది నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఆవపిండి, బెల్లం, బనానా పీల్ ఫర్టిలైజర్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, పైకి అంతా ఈ విధంగా వచ్చేసిందండి. తొక్కలన్నీ కూడా పైనే ఉన్నాయి. సో దీన్ని ఒక్కసారి ఈ విధంగా కదుపుకొని ఇందులో ఉన్న నీళ్ళన్నీ ఈ బియ్యం కడిగిన నీళ్ళలోకి మీరు మిక్స్ చేసేసుకోవచ్చండి. సో ఇలా ఒకసారి కదపండి, పొద్దున సాయంత్రం కదిపితేనే మీకు వాసన రాకుండా ఉంటుంది. ఇంకొకటి బెల్లం వేసాం కదండి, బెల్లం వేసినా కూడా ఎక్కువ వాసన అనేది రాదండి. బెల్లం కొంచెం పసుపు వేసుకున్నా కూడా వాసన రాదు. అలా మీకు వాసన ఎక్కువగా వస్తుందంటే ఒక సగం నిమ్మ చెక్క కూడా పిండుకోండి. మీకు ఎక్కువగా వాసన అనిపిస్తే సగం నిమ్మ చెక్క పిండుకున్నా కూడా మీకు వాసన అనేది అస్సలు రాకుండా ఉంటుందండి. సో కావాలంటే మీరు ట్రై చేసి చూడండి.
సో ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లోకి నేను హాఫ్ లీటర్ ఏదైతే ఫర్టిలైజర్ రెడీ చేసుకుని ఉంచుకున్నానో banana peel and mustard powder and jaggery powder, so వీటి అన్నిటిని కలుపుకొని నేను ఏదైతే ఫర్టిలైజర్ రెడీ చేసి ఉంచుకున్నానో ఆ ఫర్టిలైజర్ని అయితే ఇందులోకి కలిపేసుకున్నాను అనమాట. సో కలుపుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి నీళ్ళు అనేది వేసుకొని మనం డైల్యూట్ అనేది చేసుకోవాలండి. నీళ్లు ఎన్ని వేసుకోవాలనేది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు 5 లీటర్ల నీళ్లు ఉంటే 15 లీటర్ల దాకా మనకి నీళ్ళు అనేది కలుపుకోవాలన్నమాట. 10 నుంచి 15 లీటర్ల నీళ్ళ దాకా కలుపుకోవాలన్నమాట. డైల్యూట్ చేసుకొని మొక్కకి ఇవ్వాలండి. ఎందుకంటే ఆవపిండి బాగా వేడి చేసేస్తుందండి, బెల్లం కూడా అంతే మొక్కలకి బాగా వేడి చేసేస్తుంది. మీరు అలాగే డైరెక్ట్గా వేసారంటే మొక్క చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది కాబట్టి దీన్ని బాగా డైల్యూట్ చేసుకుని అయితే ఇవ్వాలన్నమాట. నేనైతే 15 లీటర్ల దాకా నీళ్ళు అనేది పోసేసుకున్నానండి. ఇలా మొత్తం బకెట్ కూడా నిండిపోయింది. సో ఇది ఇప్పుడు నేను ఏదైతే రెడీ చేసుకుని పెట్టుకున్నాను కదండి, ఇది నా దగ్గర ఉండే పూల మొక్కలకి సగం మొక్కల దాకా సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు ఒక సగం మొక్కలకి ఇప్పుడు పోసుకుంటే ఇంకా మిగతా సగం మొక్కలకి ఇంకొక 4-5 రోజుల తర్వాత మళ్ళీ రెడీ చేసుకొని మళ్ళీ పోసుకుంటాను అనమాట. సో లేకపోతే ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ని కానీ, లేకపోతే ఎగ్ పీల్ ఎగ్ షెల్స్ ఏవైతే ఉంటే వాటిని రెడీ దంచుకొని వాటి పీల్ ఫర్టిలైజర్ని రెడీ చేసుకొని అది కూడా ఇస్తూ ఉంటాను అనమాట. సో నేనైతే ఈ విధంగా కొన్ని కొన్ని మొక్కలకి వేస్తూ ఉంటానండి. ఎక్కువగా వేయకూడదండి. మీరు ఎక్కువగా వేసినప్పుడు ఏమవుతుందంటే కన్నాలు ఏవైతే ఉంటాయి కదండి, కుండీకి కన్నాలు ఉంటాయి కదా, దాని ద్వారా వెళ్ళిపోతాయి అన్నమాట నీళ్ళన్నీ. సో అందుకే కొంచెం చూసుకొని తక్కువ తక్కువ వేసుకోవాలన్నమాట. మీరు ఒకవేళ మట్టి అంతా డ్రైగా ఉంది అన్నప్పుడు మీరు మొక్క మొత్తం మనం నీళ్ళు ఎలా పోసుకుంటామో ఆ విధంగా మీరు ఎక్కువగా కూడా పోసుకోవచ్చు. ఎందుకంటే నేను నిన్న ఈవినింగే మొక్కలు అన్నిటికీ కూడా వాటరింగ్ అనేది చేశాను కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెమే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఎండ కూడా బాగా పడుతుంది మాకు, ఈరోజు బాగా ఎండ వస్తుంది కాబట్టి అందుకే పొద్దున్నే వేస్తున్నానండి. నేను ఇది వేసినప్పుడు టైం ఒక 7:30 అనుకుంటున్నాను. 7:30 కల్లా బాగా మంచి ఎండ కూడా వచ్చేసిందండి. మీకు ఇక్కడ మొక్క కనిపిస్తుంది కదండి, ఇది బిళ్ళగన్నేరు మొక్క అనమాట.
ఈ మొక్కకి
పెస్ట్ అనేది బాగా అంటే చీమలండి, బాగా చీమలు ఎక్కేసి బ్లాక్ కలర్లో అయిపోయింది అనమాట మొత్తం మొక్క అంతా. సో అలాంటి మొక్కలకి కూడా సరే మీరు చీమలు ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటి మొక్కలకు కూడా ఈ ఫర్టిలైజర్ వేశారనుకోండి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చీమలు అవి రాకుండా కూడా ఈ ఫర్టిలైజర్ అనేది చేదు ఉంటుంది కదండి, మనం ఆవపిండి అది వేసినప్పుడు బాగా ఎక్కువగా చేదు ఉంటుంది కదా, సో ఆ చేదుకి కొంచెం పెస్ట్ కంట్రోల్ అనేది బాగా తగ్గిపోతుంది అనమాట. మందార పూల మొక్కలకైనా సరే ఇదంతా కూడా మీరు ఈ ఫర్టిలైజర్ ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నారు కదా, దీన్ని మంచిగా మీరు వడకట్టుకొని మీ ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని మీరు స్ప్రే కూడా చేసుకోవచ్చండి మొక్కలకి. మొక్కలకి స్ప్రే చేసుకుంటే పెస్ట్ కానీ చీమలు కానీ సో ఇలాంటివన్నీ కూడా బాగా కంట్రోల్ అయిపోతాయి అనమాట. నేనైతే నా దగ్గర ఉండే మందార పూల మొక్కలకు కానీ, మల్లె మొక్కలకు కానీ, గులాబీలకి, మందారాలకి, సో బిళ్ళగన్నేరు మొక్క నుంచి కనకాంబరాల మొక్కల వరకు అన్నిట్లకి కూడా బాగా ఇస్తానండి. ఫర్టిలైజర్ అనేది రెగ్యులర్గా నేను వాడుతూ ఉంటాను అనమాట మా గార్డెన్లో. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ చిన్న మందార పూల మొక్క, ఇదైతే బాగా పెస్ట్ పట్టేసింది అనమాట. సో ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చిందండి నాకు. సో లాస్ట్లో ఇప్పుడు ఇస్తున్నాను కదా, సో ఇలా ఇచ్చినప్పుడు మళ్ళీ మీకు రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంటుందో కూడా మీకు చూపిస్తానండి. పువ్వులు కూడా అంతే అండి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల పువ్వులు రాని మొక్కల్లో కూడా ఎంత మొండి మొక్క అయినా మంచిగా పువ్వులు అనేవి వచ్చేస్తాయండి. మీరు చూడొచ్చు, ఓవరాల్ నా గార్డెన్లో నేను పూల మొక్కలు తప్పితే ఇంకేం పెంచుకోను. ఏదైనా ఒక ఫర్టిలైజర్ చెప్తున్నానంటే ఇంత కాన్ఫిడెంట్గా నేను యూస్ చేసి నాకు రిజల్ట్ మంచిగా ఉంటేనే మీతో ఆ వీడియో అనేది షేర్ చేస్తానండి, ఎప్పుడూ అంతే. సో ఏదైనా కొత్తగా ట్రై చేసినప్పుడు కూడా నేను ట్రై చేసిన తర్వాత నా మొక్క ఎలా ఉందో దాన్ని బట్టి నేను మీకైతే వీడియోని షేర్ చేస్తానన్నమాట. సో ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత ఒక 10 to 15 డేస్కి మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా మందారాల మొక్క పువ్వు సైజ్ అనేది చూస్తున్నారా? సైజు కానీ, మొగ్గలు కానీ, కలర్ కానీ, చిగుర్లు కానీ అసలు ఏ మాత్రం తగ్గకుండా సూపర్గా వస్తాయండి మొక్కలన్నీ కూడా. నాకైతే భలే నచ్చింది ఈ ఫర్టిలైజర్. నేనైతే రెగ్యులర్గా రెడీ చేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఎంత టైం పడుతుందండి మీకు? ఊరికే తినేసి అరటిపండ్ల తొక్కల్ని పడేస్తూ ఉంటాం కదా. సో అలా పడేయకుండా వాటిని ఒక డబ్బాలో వేసుకొని ఉంచుకొని కొంచెం బెల్లం, కొంచెం ఆవు పిండి, అంతే కదా మనం చేసేది ఏముంది. ఒక 5 నిమిషాల పని మీకు రెడీ చేసుకొని వేసుకోవడానికి 5 నిమిషాల పని. మొక్కలు బాగా పెరగాలి, మన గార్డెన్లో ఉండే మొక్కలకి మనం బయట నుంచి ఎలాంటి కెమికల్స్ ఇవ్వకూడదు అనుకుంటే ఇది మీరు ఈజీగా వాడుకోవచ్చండి. నేనైతే కంప్లీట్గా ఆర్గానిక్ గార్డెనే పెంచుకుంటాను ఎప్పుడు. మా టెర్రస్ గార్డెన్లో బయట నుంచి తెచ్చినవి చాలా తక్కువ అండి. వేస్తూ ఉంటాను, వేయనని కూడా నేను చెప్పనండి, వేస్తూ ఉంటాను. కొన్ని మొక్కలు ఇంకా మనకి ఇవి మనం ఏమి ఇచ్చినా పని చేయట్లేదు అన్నప్పుడు అవి కూడా ఇచ్చి చూస్తూ ఉంటాను అనమాట. సో ఏదైనా ఒక మొక్క సరిగ్గా రావట్లేదు, పాడవుతుంది అని అనిపిస్తే నాకైతే ఛాలెంజింగ్గా ఉంటుందన్నమాట. సో అంతలా నేను మొక్కల్ని చూసుకుంటాను అనమాట. మొక్కలంటే నాకు అంత పిచ్చి, అసలు చాలా బాగా చూసుకుంటానండి మొక్కల్ని. చాలామంది గార్డెన్ లవర్స్ ఉంటారండి, కానీ కొంతమంది ఏంటంటే బయట నుంచి తెచ్చుకొని పెంచుకోవడానికి ఇష్టపడతారు. కష్టపడి పెంచుకోవడానికి చాలామందికి తక్కువ అనమాట. పనులు ఉంటాయి కదండి, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదా. సో పనుల బిజీల వల్ల చేసుకోవడం ఇష్టం ఉండి కూడా టైం లేకుండా కూడా ఉండొచ్చు చాలామంది. సో అలాంటప్పుడు ఏంటంటే మనం ఈ ఫర్టిలైజర్ని టైం తక్కువగా తీసుకుంటుంది, రిజల్ట్ మంచి ఎక్కువగా రిజల్ట్ అయితే ఇస్తుంది. కాబట్టి ఈ ఫర్టిలైజర్ని మీరు ఈజీగా రెడీ చేసుకుని మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా మంచిగా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. సో మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. సో నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వచ్చేస్తుంది. సో వీడియో నచ్చింది కదండి, లైక్ చేయకుండా మాత్రం వీడియో చూడదండి. వీడియో ఓపెన్ చేయగానే ముందు ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ ఈ వీడియో మరికొందరికి రికమెండ్ అవుతుందండి. సో తప్పకుండా వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ అయితే ఇచ్చేయండి మరి. సో చూసారు కదండి, నచ్చిందని అనుకుంటున్నాను. మా గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి, మీకు ఏ పూలు నచ్చినాయి, ఈ ఫర్టిలైజర్ నచ్చిందా లేదా అనే దాని గురించి కూడా నాకు కామెంట్ చేసి తప్పకుండా తెలియజేయండి. మరి మీకేమన్నా టిప్స్ ఇవ్వాలి నాకు అని అనిపిస్తే కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు చెప్పిన టిప్స్ని కూడా నేను కూడా ఫాలో చేస్తాను. సో నాకు ఏమైనా చెప్పాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే మీరు చెప్పొచ్చు. సో ఇక్కడ మల్లెపూలు చూపిస్తున్నాను కదండి, ఇది ఇప్పటిదైతే కాదండి, పాత పిక్ ఒకటి ఉంటే అది యాడ్ చేశాను అనమాట నేను ఇందులోకి. సో మల్లె సీజన్లో కూడా చూస్తున్నారు కదా, ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల రిజల్ట్ అనమాట నాకు ఇది చాలా బాగా అంటే చాలా బాగా వచ్చిందండి. సో అందుకే మీకు ఇది లాస్ట్లో నేను ఈ వీడియో చిన్న వీడియో క్లిప్ ఉంటే దీన్ని అయితే యాడ్ చేశాను అనమాట. సో వీడియో నచ్చింది కదండి, నచ్చితే లైక్ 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 అండి, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.